హలో అండి, ఈరోజు వీడియోలో ఎలాంటి blouse అయినా జార్జెట్, సిల్క్ ఏదైనా సరే, పట్టు అయినా సరే ఈజీగా ఆది బ్లౌజ్తో కట్ చేయొచ్చండి. ఎలా అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి లైనింగ్ blouse అనమాట. తీసుకున్న లైనింగ్ అయితే కాటన్ లైనింగ్. దాన్ని చక్కగా మనం ముందుగానే ఆరబెట్టేసుకోవాలి తడిపేసి. చూడండి, ఇక్కడ మనకి పన్నా ఉంటుంది కదా, ఇది ఎడ్జ్ మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు అవి రెండు ఒక సైడ్కి వచ్చేలా పెట్టుకోండి. అంటే మనం ఇప్పుడు blouse పీస్ని సగానికి ఫోల్డింగ్ చేస్తున్నాను నేను. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ తీసుకుంటానండి. దానికోసం ఇలా సగానికి ఫోల్డింగ్ చేశాను కదా, సగానికి ఫోల్డింగ్ చేసినప్పుడు ఈ ఎడ్జెస్ అనేవి రెండు ఒక వైపుకి వచ్చేలా పెట్టుకున్నాం అనుకోండి, మన బ్యాక్ పార్ట్ అనేది పట్టేసినట్టుగా కాకుండా పీస్ అనేది సాగుతున్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు అవి రెండు అటువైపుకి వచ్చేలా చూసుకోండి బ్యాక్ పార్ట్ పెట్టేటప్పుడు. ఈ విధంగా ఫోల్డింగ్ చేశాక మనము లైనింగ్ని తడిపాం కదండి, అందుకు కొంచెం సాగినట్టుగా ఉంటాయన్నమాట. సో మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇలా ఫోల్డింగ్ మన వైపు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి బ్యాక్ పార్ట్ అయితే స్టార్ట్ చేద్దాం. దానికోసం చూడండి, ఫస్ట్ ఆది blouse చెప్తాను ఉండండి. ఫస్ట్ వచ్చేసి ఇలా స్కేల్తో మీరు ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉండవు కాబట్టి సాగిపోయినట్టుగా అవి ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలన్నమాట, కట్ చేసేయాలి. సో వాటి కోసం నేను ఇలా చూడండి ఒక లైన్ అయితే వేస్తున్నాను అనమాట. ఈక్వల్గా ఉండే వరకు నేను ఈక్వల్గా ఉండడం కోసం ఒక లైన్ అయితే వేసాను. ఇప్పుడు వేసిన లైన్ ఏంటంటే మనము కట్ చేసేసుకోవాలి, మనకి అది కుట్లకి అవసరం లేదు. తర్వాత ఇప్పుడు పైన ఇంకొక లైన్ వేసాను కదా, అది నడుం పట్టి కోసం అనమాట. అది మార్జిన్ అంటే ఖర్చు. ఈ విధంగా మీరు రెండు పెట్టేసుకోండి, ఒకటి కటింగ్ కోసము, ఇంకొకటి మార్జిన్ కోసము. తర్వాత దానిపైన ఇలా ఆది బ్లౌజ్ని నడుము వైపున బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు ఈక్వల్గా ఉండాలి. ఈ మనం సెకండ్ లైన్ మీద పెట్టుకోవాలి బ్లౌజ్ని, క్రింద లైన్ మీద పెట్టకూడదు. సెకండ్ లైన్ మీద పెట్టుకుని తర్వాత ఈ బ్యాక్ పార్ట్ నడుము ఉంటుంది కదా, నడుము కరెక్ట్గా ఫోల్డింగ్ మీదకి వచ్చేలా పెట్టుకోండి. మొత్తం ఫోర్ సైడ్స్ కూడా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని ఆది బ్లౌజ్ని సెట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టలేదు అంటే మనం మార్కింగ్స్ తేడాగా వచ్చేస్తాయి, దానివల్ల blouse మొత్తం డిఫరెంట్గా ఉంటుందండి. చూడండి, ఇక్కడ నడుము ఎంత ఉంది దానికన్నా కొంచెం పైకి పెట్టుకోవాలి. ఎంత ఉందో అంత పెట్టేసామనుకోండి, అది కుట్టేటప్పటికి ఇంకా కిందకి దిగిపోతుంది. కాబట్టి ఎంత ఉందో అంత పెట్టకుండా దానికన్నా పైన పెట్టుకోవాలన్నమాట. ఇలా ఈక్వల్గా చూసుకున్నాక మనం నడుము పార్ట్ దగ్గర ఒక లైన్ అయితే వేసాం కదా, అలాగే భుజం దగ్గర, సారీ మెడ దగ్గర చూడండి స్టిచ్ చేసింది చూసారా, అక్కడి వరకు పెట్టుకోకుండా కొంచెం దానికన్నా ఒక పావించు ఫ్రంట్కి పెట్టుకోవాలి. అలాగే అక్కడ షోల్డర్ దగ్గర కూడా మనం చూడండి కుట్టును చూసారా, అక్కడికి పెట్టకుండా కొంచెం దానికన్నా ముందుకు పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ చంక దగ్గర కూడా మనం కుట్టిన కుట్టు ఉంటుంది చూడండి, అటాచ్ చేసింది అక్కడికి కాకుండా దానికన్నా పైకి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నా హ్యాండ్ కొంచెం మీకు అడ్డుగా ఉంది, కానీ అదే అండి పాయింట్ ఏంటంటే మనం ఎక్కడ కుట్టిన ఆ లైన్ దగ్గర మార్కింగ్ పెట్టకూడదు, దానికన్నా కొంచెం ముందుకు పెట్టుకోవాలన్నమాట. అదొక్కటి గమనించండి. చూడండి, మన నెక్ కూడా ఒక లైన్ ముందుకు పెట్టాం కదా, అది ఎక్స్ట్రా అన్నట్టు అనమాట. ఒరిజినల్ కాకుండా ఎక్స్ట్రా, ఆ ఎక్స్ట్రా ఉన్న దగ్గరికే మనం డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ విధంగా వేయడం వల్ల మనకి మనం ఎక్స్ట్రా అంటే ఖర్చు పెట్టుకున్నట్టు. ఓకేనా? మనం నార్మల్గా అయితే కొలతలు అనుకోండి డైరెక్ట్గా 5.5 అయితే 2 ఇంచెస్ అలా డివైడ్ చేసేస్తాం. కానీ అది blouse కదా, కాబట్టి మనం కుట్టు ఉన్న కుట్టు కన్నా కొంచెం ఎక్స్ట్రా చూసుకోవాలి. ఇక్కడ నెక్ చూసుకోండి, నెక్ రౌండ్ ఒకసారి మనం కుట్టింది కన్నా ఒక పావు ఇంచు ఫ్రంట్కి పెట్టుకుని చూసుకోవాలన్నమాట. మనకి కుట్టాక అది పెద్దదవుతుందండి. ఇప్పుడు మనం కట్ చేసింది కన్నా కుట్టాక అది ఇంకా పెద్దదవుతుంది కాబట్టి దాన్ని బట్టి చూసుకోవాలి. నెక్ రౌండ్ అది కూడా ఇది అసలు బ్రాడ్గా ఉంది కదండి. ఇప్పుడు సేమ్ యాజ్ it is పెట్టేసామనుకోండి, బ్రాడ్గా ఉన్నది. ఇప్పుడు చూడండి, నేను సేమ్ యాజ్ it is marking చేస్తున్నాను కదా, సేమ్ అక్కడికే కట్ చేసేసాను అనుకోండి, కట్ చేస్తే ఏమవుతుంది, అది నెక్ మనం కుట్టాక ఇంకా పెద్దగా అవుతుంది. కాబట్టి అలా పెట్టకుండా మనం ఇప్పుడు మార్కింగ్ చేసిన దగ్గర కాకుండా చూడండి ఫ్రంట్కి ఒక మార్కింగ్ వేస్తున్నాను కదా, అలా అనమాట. ఆ మార్కింగ్ మాత్రమే కట్ చేసుకోవాలి. మన ఒరిజినల్ది కాకుండా దానిపైన మనం మార్కింగ్ వేస్తాం కదా, అది మాత్రమే. అలాగే షోల్డర్ దగ్గర ఒరిజినల్ కాకుండా కొంచెం అటువైపుగా ఒక పావించుకు అటు మార్కింగ్ చేసాను అనమాట. నెక్కి ఇటు మార్కింగ్ చేసామా, షోల్డర్కి అటు మార్కింగ్ చేస్తాము ఒక పావించు ఎక్స్ట్రా. అది అక్కడ నుంచి ఒక లైన్ వేసుకోండి. తర్వాత ఇక్కడ మనం చంక దగ్గర కూడా పైకి ఒక మార్కింగ్ వేసుకున్నాం, క్రింద కనబడుతుంది కదా, అది ఒరిజినల్ అనమాట. దానికన్నా కొంచెం పైకి వేసుకున్నాం. అలా ఒక 2 ఇంచెస్ మనకి తెలుస్తుందండి ఎంత ఖర్చు కావాలనుకుంటామో అంత. క్రింద డాట్స్కి అవి కూడా ఈ ఖర్చులో సరిపోతుంది. చూడండి, ఇక్కడ చంక క్రాస్ కోసము ఒక 1.5 ఇంచ్, అంటే ఉజ్జాయింపుగా చెప్పాలంటే మన ఫింగర్స్ మీద లైన్స్ ఉంటాయి కదా చూడండి, 3 లైన్స్ కింద ఉంటాయి కదా. ఫస్ట్ లైన్ ఫుల్ పెట్టేసుకోవచ్చు, సెకండ్ లైన్కి హాఫ్ అనమాట, అంటే 1.5 ఇంచుల్లాగా. లేదు ఉజ్జాయింపుగా ఇంచుమించుగా ఇంత గీత పెట్టుకుంటే సరిపోతుంది. అదంతా బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఆ విధంగా కట్ చేసేసుకోవడమే. తర్వాత హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్స్ అయితే వేసాను. ఇక్కడ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఇటువైపున తీసుకుంటున్నానండి హ్యాండ్స్ అనేవి. ఇక్కడ హ్యాండ్ మనం ఆది బ్లౌజ్తో తీసుకుంటున్నాం కదా, ఇక్కడ సేమ్ ఇక్కడ నేను ఎక్స్ట్రా క్రింద హాఫ్ ఇంచ్ మాత్రం తీసుకున్నాను, ఎందుకంటే దీనికి పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను ఒక పావు ఇంచ్ మాత్రం తీసుకున్నాను. ఇలా కాదు మాకు పైపింగ్లు అవి కాదు, అన్నీ ఫోల్డింగ్ కావాలి, చేతి కుట్లు వేసుకుంటామంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. చూడండి, అక్కడ మన పైన కుట్టు కన్నా అది కూడా కొంచెం పైకి ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇక్కడ చంక దగ్గర కూడా ఉన్న కుట్టు కన్నా కుట్టు దగ్గర గీత కాకుండా పైకి తీసుకోవాలన్నమాట. మీరు అది గమనించుకోండి కొంచెం. మనం ఉన్నదానికన్నా ఒక పావించు ఎంత ఎక్కువ పెట్టేక్కర్లేదండి, ఎక్కువ ఎక్కువ ఖర్చులు ఏం పెట్టేసుకోం కదా, పావు ఇంచు హాఫ్ ఇంచు అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు, ఉన్నదానికన్నా కొంచెం పైకి తీసుకుని మనం మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఏ చంక రౌండ్ కోసం ఏ స్కేల్స్ ఏమి యూజ్ చేయలేదు. చక్కగా ఈ క్రింద నుంచి అలా పైకి ఒక రౌండ్ కింద తిప్పేసుకున్నాను అంతే. మీరు ఇంకా చంక లోతులు అవన్నీ తీయాలంటే నేను స్టిచ్చింగ్ కూడా నేను చూపిస్తానండి ఈ blouse యొక్క స్టిచ్చింగ్. అప్పుడు లోతు అది ఈజీగా తీసుకోవచ్చు స్టిచ్చింగ్ చేసేటప్పుడు, అది చూపిస్తాను మీకు లైనింగ్ అవి అటాచ్ చేసాక. తర్వాత ఫ్రంట్ తీస్తున్నాను చూడండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, మనం చూసుకోవాలండి మిగిలిన పీస్ని బట్టి మనం ఎటు పెట్టుకుని ఎటు క్రాస్ పెట్టుకుంటే మనకి మొత్తం blouse సెట్ అవుతుంది, మార్జిన్స్ అవి ఎక్స్ట్రా ఏంటి జాయింట్స్ అవి పడకుండా అని చూసుకోవాలి. అటు బాగుంటుందా ఇటు బాగుంటుందా ఒకసారి సెట్ చేసుకుని అప్పుడు మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా తప్పదు మనకి జాయింట్ పడుతుంది అన్నప్పుడు ఫ్రంట్ కాకుండా నెక్ దగ్గర కాకుండా ఇక్కడ సైడ్స్కి జాయింట్ పడేలా సెట్ చేసుకోవాలి. చూసారు, ఇక్కడ నేను ఇటువైపు తిప్పానండి, ఇటైతే నాకు జాయింట్స్ పడవు, సో ఇటువైపు మార్చాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని నేను క్రింద కొంచెం ఫోల్డింగ్ చేసి పెట్టాను కదా, అది అలాగే ఉంచి మిగతా అంతా సేమ్ యాజ్ it is marking చేసేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ ఇంత డీప్ ఉండదు కాబట్టి అది మనం ఆది బ్లౌజ్తో చూసుకుందాం. మిగతా అంతా యాజ్ it is మనం మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, క్రింద సేమ్ ఇదంతా కూడా మన యాజ్ it is marking వేసుకుందాము. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్తో ఈ blouse యొక్క హైట్, ఫ్రంట్ నెక్ యొక్క డీప్, అలాగే మిగతా లూజ్ అంతా కూడా చూసుకోవచ్చు. చూడండి, ఆది blouse అండి ఇది. ఆది blouse మనం పైన షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుతో కలిపి చూసుకోండి, లేదు అంటే క్రిందకైనా పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనం నెక్కి కొంచెం క్రిందకి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఆది బ్లౌజ్తో తీసుకోవాలి. ఇక్కడ ఇది ఎంత ఉందో అంత దానికన్నా కొంచెం పైకి పెట్టుకుంటే సరిపోతుందండి నెక్ అనేది మనకి. అలాగే ఇక్కడ నాలుగో హుక్స్ దగ్గర ఆ స్ట్రైట్ లైన్ మీద ఒక మార్కింగ్ వేసానండి. ఇలాగ లూజ్ చూడండి, హైట్ చూడండి, మన మెయిన్ డాట్ ఉంటుంది కదా, దానికన్నా కొంచెం క్రిందకి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఇక్కడ మూడు గీతలను ఇలా కలిపేసుకోండి. ఫ్రంట్ యొక్క 3 క్రింద 3 మార్కింగ్స్ వస్తాయి మనకి. అంటే ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర నాలుగో ఉక్స్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నానండి ఆది బ్లౌజ్తో. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ యొక్క లోతు ఇక్కడ ఒక పావించు లోపలికి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఓకేనండి, ఇలా క్రిందకి ఒక మార్కింగ్ వేసుకుని మనం తీసుకోవాలి. నెక్స్ట్ ఇటువైపున ఎక్కడంటే సైడ్స్ జాయింట్స్ మన సైడ్ కటింగ్ ఉంటుంది కదా, అక్కడ కొంచెం ఒక పావించు పైకి పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక ఎక్స్ట్రా ఖర్చు కూడా మనం ఉన్నదానికన్నా కొంచెం పైకి పెట్టుకుని కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది. ఇంకా ఫ్రంట్ అయితే ఇదనమాట.
మీకు ఎక్కడైనా అర్థం కాలేదు అంటే సపరేట్గా ఏ పార్ట్ అర్థం కాలేదో నాకు కామెంట్ చేస్తే నేను సపరేట్గా ఆ పార్ట్ ఒక్కటి పెట్టడానికి ట్రై చేస్తానండి. ఒకటే వీడియోలో అన్ని పార్ట్స్ చూపించాలంటే చాలా లెంత్ అయిపోతుంది. అంత టైం పెట్టకుండా నేను కొంచెం స్పీడ్ స్పీడ్గా చెప్పడానికి ట్రై చేశానండి. మీకు ఎక్కడైనా క్లియర్గా లేదు, మాకు ఫ్రంట్ పార్ట్ డీటెయిల్గా చెప్పండి, లేదా బ్యాక్ పార్ట్ ఇంకా డీటెయిల్గా, లేదా హ్యాండ్ డీటెయిల్గా చెప్పండి అంటే చెప్తాను క్లియర్గా మరొక వీడియోలో. అలాగే ఈ blouse నేను లైనింగ్ blouse అని చెప్పాను కదా, లైనింగ్ అటాచ్ చేయడానికి ఇప్పుడు చాలా మెథడ్స్ వాడుతున్నారు కదా, గమ్ పెట్టి అవి యూస్ చేస్తున్నారు. అది నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశానండి, అది ఒక టైప్లో చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ ఈ బ్లౌజ్కి అయితే ఇంకొక మెథడ్ అయితే చెప్తాను, గమ్ పెట్టడంలో ఇంకొక పద్ధతి చూపిస్తాను, అది కూడా ఈ వీడియో తర్వాత వస్తుంది. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అడుగుతున్నారు. ఆ స్టిచ్చింగ్ వీడియో, ఈ blouse స్టిచ్చింగ్ వీడియో నాకు ఒక ఈ 2 వీడియోస్ అయ్యాక నెక్స్ట్ వీడియో అది వస్తుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి స్టిచ్చింగ్ వీడియో కోసం. ఇక్కడ ఫ్రంట్ రౌండ్ అవన్నీ కూడా నేను ఈ విధంగా తీసుకున్నాను. ఇక్కడ డాట్స్ అవి ఏమీ చూపించట్లేదు మీకు, ఎందుకంటే ఇవన్నీ నేను స్టిచ్ చేసేటప్పుడే మార్కింగ్ వేసుకుంటా, అవన్నీ కూడా మీకు తర్వాత చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో కూడా ఎలాగో వస్తుంది కాబట్టి. దీని తర్వాత లైనింగ్ అటాచ్ చేయడం చూపిస్తానండి. లైనింగ్ blouse కాబట్టి లైనింగ్ ఎలా తీసుకుంటున్నాను అనేది. నెక్స్ట్ షేప్ బెల్ట్స్ అవి నేను ఈ బ్లౌజ్లోంచి తీసుకోవట్లేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ కట్ చేసేసిన పీసెస్ ఉన్నాయి. అవి చూస్తానండి, స్టిచ్ చేసేటప్పుడు మ్యాచింగ్ ఉంటే అవి వాడేస్తాను, లేదంటే ఇందులోంచి తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ హ్యాండ్స్ అయితే నేను గమ్ పెట్టి అటాచ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది రివర్స్ చేసుకుని కుట్టేస్తాం కాబట్టి. ఇక్కడ చూడండి, మన పెద్ద బిగ్ బోర్డర్ వచ్చింది ఒకవైపున, అటువైపు నుంచి హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్స్కి అయితే జాయింట్స్ పడతాయి, మనం స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ మనం ముందు కట్ చేసి పెట్టుకున్న హ్యాండ్ ఉంది కదా లైనింగ్, అది యాజ్ it is నేను పెట్టేస్తున్నా. కొంచెం పై వైపున కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నానండి, ఎందుకంటే కొంచెం జరిగిపోయినా సరే మనకి క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడానికి కొంచెం ఎక్స్ట్రా ఉంటే స్టిచ్ వేసాక అయినా కట్ చేసేసుకోవచ్చు కాబట్టి ఈ విధంగా కట్ చేసేస్తున్నాను అనమాట. ఓకేనండి, ఈ విధంగా హ్యాండ్ అయితే తీస్తున్నాను లైనింగ్లోంచి, మెయిన్ blouse పార్ట్లోంచి. తర్వాత బ్లౌజ్కి నేను ఎలా అటాచ్ చేస్తున్నాను లైనింగ్ పార్ట్, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.